Welcome back to our channel. ఈరోజు రెసిపీ చికెన్ బిర్యానీ. చికెన్ బిర్యానీ అంటే చాలామందికి ఇష్టం. ఏ రెస్టారెంట్కి వెళ్ళినా హోటల్కి వెళ్ళినా ముందుగా చికెన్ బిర్యానీనే మనం ఆర్డర్ చేసుకుంటాం కదా. ఇది ఈజీగా ఇంట్లోనే ఏ విధంగా రెడీ చేయాలన్నది నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. అర కేజీ చికెన్ తీసుకున్నాను. తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగాను. కడిగిన తర్వాత ఇప్పుడు దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. నేను అర కేజీ తీసుకున్నా కాబట్టి రెండు టీ స్పూన్ల కారం తీసుకున్నాను. అలాగే ఒక టీ స్పూను ఉప్పు, అలాగే ఒక టీ స్పూను గరం మసాలా చికెన్ది, అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఇప్పుడు ఇందులో ఒక రెండు టీ స్పూన్ల పెరుగు తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా ఆకులు వేసుకోవాలి. పుదీనా ఫ్లేవర్ బిర్యానీలో చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ముందుగానే నేను ఉల్లిపాయలు వేయించి పక్కన పెట్టుకున్నాను, అవి వేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయని, ఒక కాయ మొత్తం మనకి అర కేజీకి ఒక నిమ్మకాయ రసం పడుతుంది. నిమ్మరసం వేసుకొని ఈ చికెన్కి ఉప్పు, కారం, పెరుగు, మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ మనం మంచిగా కలుపుకోవాలి చికెన్కి. నేను ఇక్కడ పసుపు మర్చిపోయాను. అలాగే ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి, ఎందుకంటే బిర్యానీ మంచి కలర్ వస్తుంది. దీంట్లో నేను ఫుడ్ కలర్ వాడటం లేదు. ఈ విధంగా కలిపి ఒక అరగంట సేపు మనం చికెన్ని నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో నేనైతే ఒక రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాను. తీసుకొని ఇది బాస్మతి రైసు, మంచి క్వాలిటీ తీసుకోండి, అప్పుడే అన్నం మంచిగా పొడి పొడిగా వస్తుంది బిర్యానీ. ఇప్పుడు వాటర్ వేసుకొని బియ్యాన్ని ఒకటి లేదా రెండు సార్లు కడగాలి. కడిగి మళ్ళీ వాటర్ వేసుకోండి. రైస్ ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకొని ఇప్పుడు ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలి. లవంగాలు, యాలకులు, సాజీరా, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, కొంచెం దాల్చిన చెక్క, ఇవన్నీ మనం రైస్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక రెండు పచ్చిమిర్చీలు మధ్యలోకి పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక అర చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక చెంచాడు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. అలాగే రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి.
వేసుకొని ఇప్పుడు దీన్ని మొత్తము కలపండి. రైస్ను కలిపి ఒక పది నిమిషాల పాటు రైస్ను కూడా నానబెట్టేసుకుంటే బిర్యానీ పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పటి గిన్నె పెట్టేసుకొని అందులో ఒక మూడు నాలుగు చెంచాల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని మంచిగా ఉడికించండి. ఒక ఐదు నిమిషాల పాటు మనం చికెన్ని గ్రేవీ అంతా మంచిగా దగ్గర పడే విధంగా చూపించిన విధంగా ఇలా ఉండాలి బిర్యానీకి ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత ఇప్పుడు స్టవ్ పైన రైస్ పెట్టేసుకొని రైస్ను కూడా మనం ఉడికియాలి. ఈ రైస్ అనేది మరీ మెత్తగా కాకుండా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంటే ఉడికియాలి మనం రైస్ను. అప్పుడే బిర్యానీ పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఉడికించిన చికెన్లోకి ఈ రైస్ను మనము వేసుకోవాలి. ఈ ఏ రెస్టారెంట్లో దొరకని బిర్యానీ మన ఇంట్లోనే ఈజీగా సింపుల్గా పిల్లలకు సండే ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడు ఫ్రెష్గా ఈ విధంగా రెడీ చేసి పెట్టండి. మనకి ఏ రెస్టారెంట్ అవసరం లేదు ఈ విధంగా చేసుకున్నట్లయితే. ఇట్లా రైస్ మొత్తం వేసిన తర్వాత కొంచెం వేయించిన ఉల్లిపాయలు వేయించుకోవాలి. ముందుగానే నేను వేయించి టైం వేస్ట్ ఎందుకని పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇందులో అలాగే కొంచెం పుదీనా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత దీనికి మనం పైన మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మంచిగా ఉడికించుకోండి. గట్టిగా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించితే మనకు బిర్యానీ ఆ విధంగా అయితే మనకు రైస్లో నుంచి పొగలు వచ్చినప్పుడే మనకు రైసు కరెక్ట్గా ఉడికినట్టు. చూడండి ఎంత బాగా వచ్చిందో పొడి పొడిగా, సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thank you for watching.